ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ నమః. రెండవ శ్లోకం లక్ష్మీ సహస్రం. మహాలక్ష్మి మహాకాళి మహాకన్యా సరస్వతి భోగవైభవ సంధాత్రి భక్తానుగ్రహకారిణి. మహాలక్ష్మై నమః. మహాలక్ష్మై గొప్పవైన లక్ష్మీ రూపాలు ఈ సృష్టిలో అంతులేనివన్నీ ఉన్నాయి. అన్ని వస్తువులు, శ్రమ, శక్తి, సకల కళలు ఇత్యాదులను ఆ లక్ష్మీదేవి రూపాలు. ఇలా ఎవరికేది కావాల్సి ఉందో వారు దేన్ని కోరితే అది ఇచ్చే మహాశక్తి లక్ష్మీదేవి. మహాలక్ష్మి ప్రకృతిలోని ఔదార్యానికి, అదృష్టానికి ప్రతీక. లక్ష్మీ రూపాల్లో అత్యున్నతమైన రూపం ఈమె భక్తులకు ప్రీతిపాత్రురాలు. ధర్మాన్ని తప్పి నియమ నిబంధనలు నీళ్ళొదిలిన వాళ్ళకి మహాలక్ష్మిని పూజిస్తే ఆమె కరుణాకటాక్షం ద్వారా మాత్రమే విష్ణుమూర్తి క్షమాభిక్షను పొందుతారు. శ్రీ మహావిష్ణువు యొక్క దయ అనుగ్రహమూర్తి లక్ష్మీదేవి. శ్రీ మహావిష్ణువు యొక్క ఉదయపీఠమునందు ఉండే దయే అనుగ్రహమూర్తిగా రూపము కట్టి సాక్షాత్కరించిన మూర్తి శ్రీ మహాలక్ష్మీదేవి. అందువల్లే మానవుడు కోరిన కోరికలు ఆ జీవుని తరపున శ్రీమన్నారాయణకు తెలియజేయనట్టు పురుషకారం చేయనట్టు దైవీ ప్రకృతి వర్ణించబడింది. శ్రీ మహాలక్ష్మీదేవి ఇంకను భగవదానుగ్రహ రూపిణిగా కీర్తించబడింది. తదుపరిణ మహాకాళ్యై. ఓం మహాకాళ్యై నమః. అసిత వర్ణములో ఉండేది కాబట్టి కాళీ అని పిలుస్తారే కానీ ఆవిడకు ఒక పేరంటూ లేదు. ఆవిడ మహాశక్తి. గాలి వీచిందన్నా, నీరు ప్రవహించిందన్నా, పంటలు పండినా, వానలు కురిసినా, ఎండలు కాచిన, భూమి ఆది గ్రహాలు ఇలా ఆకాశంతో వేలాడుతూ పరిభ్రమిస్తున్నాయన్న దేవతలు వాళ్ళు ఇంకా బతికి బట్టగలుగుతున్నారన్న అంతా ఆ అమ్మ చలవే. అటు మహాకాళీ రూపులైన లక్ష్మీదేవికి నమస్కరిస్తున్నాం. మహాకన్యాయై రుద్రాంశ సంభూతమైన శక్తికి నిత్యగాను కన్యగా నిలుస్తుంది. కన్యగా పరమేశ్వరిగా భాషిస్తుంది. సరస్వత్యై అకారాది క్షకారాంత అనంత వ్యరమ స్వరూప విరూపాచ వేద వేద విచారిణి సర్వవి సర్వదా దేవి సర్వాతీత సర్వమాతృక సర్వేశ్వరి మనోహరి సర్వేసి సర్వవ్యాపిక అనూహ్య ప్రతి ప్రగతిగామి అవిరామ చారణయత్వం శ్రీ ముగ్ధలోకాన్ ముఖరా ముఖే ముఖే సరస్వతి. చదువుల తల్లి సరస్వతీదేవి పద్మంపై కూర్చొని హంసను పక్కన ఉంచుకుంటుంది. దీనికి అందానికి దీనిని అందానికి స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. వీణం చేత ధరించి వేదాలు పలికిస్తుంది. పుస్తకం, నీటి పాత్ర ఆమె వద్ద ఉంటాయి. మతాచారాలకు, ఆధ్యాత్మిక సంబంధిత ప్రక్రియలకు, విజ్ఞానానికి, విశ్వాసానికి ప్రతీక అయిన సరస్వతీదేవి రూపం లక్ష్మీదేవి సరస్వతీ స్వరూపమని భావం. భోగవైభవ సంధ్యాత్రై భోగవైభవ సంధ్యాత్రై నమః.
వైభవం, భోగం సమానార్థకాలు. అయితే భోగం వైభవ చిహ్నంగా కూడా పరిగణించు. వివిధ శబ్దజన్యమైన వైభవం భోగ శబ్దంతో కూడి వైభోగం అవుతుందనే వారు ఉన్నారు. ఉదాహరణ అంగరంగ వైభవం. అటువంటి వైభోగాలు ఇచ్చే తల్లి లక్ష్మీదేవి. భక్తానుగ్రహ కారుణ్యై ఓం భక్తానుగ్రహ కారుణ్యై నమః. నిజ భక్తుల బట్ట దయతో వారు కోరినవని దయచేసి సముద్రాలు లక్ష్మీదేవి. ఈ ప్రకారం భక్తానుగ్రహ కారణంగా కీర్తించబడుతుంది. స్వస్తి. జై శ్రీరామ్.